ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వరంగల్ జిల్లాలో రజతోత్సవాల సభ నిర్వహించి తీరుతామని, పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువచ్చిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ కు దక్కుతుందని అన్నారు. ప్రజలను ఆకర్షించే విధంగా మాజీ సీఎం కేసీఆర్ ప్రసంగం ఉండబోతుందని మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదన చారితో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
B R S party స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో కూడా మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అయితే రజతోత్సవాలు నిర్వహించేది కూడా సన్నద్ధమయ్యారు. అందులో భాగంగానే మొదటిసారిగా వరంగల్ జిల్లా కేంద్రంగా కూడా రజతోత్సవాలు నిర్వహించేందుకు ఇక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు కూడా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించి మాట్లాడడానికి కూడా మనతో పాటు మాజీ స్పీకర్ ఇటు ప్రస్తుతం ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదన్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇరవై పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో ఎలాంటి సభ నిర్వహించబోతున్నారు, ఏ విధ ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
చరిత్రాత్మకమైనటువంటి సభ. భారతదేశంలో ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా పన్నెండు వందల ఎకరాలలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు లేవు. తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ, దానికోసం పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు తెలంగాణ ప్రజలను చైతన్యపరిచి, తెలంగాణ ప్రజలు శక్తిగా మార్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో ముందున్నది బీఆర్ఎస్ పార్టీ, మా నాయకుడైనటువంటి కేసీఆర్. తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ పాలనా పగ్గాలు చేపట్టి డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాష్ట్రాలుగా కొనసాగుతున్నటువంటి అనేక రాష్ట్రాలను దాటి దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా అన్ని రంగాల్లో తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేసీఆర్. ఈ రెండింటి తదనంతరం సమ పదహారు మాసాల క్రితం కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి మోసం చేసేటువంటి దృష్టితో పాలనలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పదహారు మాసాల పాలనలో అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని అమలు చేయని పరిస్థితులలో, వంద రోజులలో హామీలు ఇస్తామని చెప్పి ఫెయిల్ అయినటువంటి పరిస్థితులలో ప్రభుత్వానికి పదహారు మాసాల కాలం సమయం ఇచ్చి ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వ మెడలు వంచి హామీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి ప్ర ప్రభుత్వం అనేటువంటి ఒత్తిడి పెంచడం కోసం, లేదా ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పించడం కోసం ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా దేశ చరిత్రలో నభూతో న భవిష్యత్ లాంటి కార్యక్రమం ఇరవై ఏడో తారీఖున ఎలకతుర్తిలో జరిగేటువంటి భారీ బహిరంగ సభ.
ముఖ్యంగా తొలిసారిగా సంవత్సరంన్నర తర్వాత మాజీ సీఎం కేసీఆర్ వరంగల్ జిల్లాకు రాబోతున్నారు. సభను ఉద్దేశించి ఏ ఎలాంటి ప్రసంగం ఉండబోతుందంటూ కూడా పెద్ద సంఖ్యలో కూడా మీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రజలు కూడా వేడి చేస్తున్న పరిస్థితి. ఎలాంటి విషయాల మీద మాట్లాడతారు?
అది తినబోతు రుచులు అడగకూడదు, ఖచ్చితంగా అది వినడం ద్వారా మాత్రమే ఎంజాయ్.
ముఖ్యంగా మొత్తంగా కూడా ఇటు తొలిసారిగా బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. పెద్ద సంఖ్యలో జన సమీకరణ ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఇటు ఇటు మంత్రులతో పాటు మాజీ మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా ఇటు సభను విజయవంతం చేసేందుకు కూడా పెద్ద సంఖ్యలో కసరత్తు చేస్తున్నారు. ఇటు వివిధ జిల్లాల నుంచి జిల్లాల నుంచి ఇటు వివిధ గ్రామాల నుండి కూడా పెద్ద సంఖ్యలో సమీకరణ చేసేందుకు కూడా బీజేపీ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నేతలు అయితే కసరత్తు చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పచ్చు. Video journalist Sudhir Krishna, S six news, Warangal.